Good morning everybody. ఈరోజు మనం 12 కుటుంబానికి ఈ 10 సూత్రాలు పాటిస్తే మీ కుటుంబం బిందాస్ అనే విషయం మీద మనం కొన్ని పాయింట్స్ చెప్పుకుందాం. ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇద్దరు ఉద్యోగాల్లో ఉంటున్నారు. ఉన్నప్పుడు ఇద్దరికీ కూడా అలసిపోయి వస్తారు. రావడంతో ఏదో ఒక డిస్టర్బెన్స్, మొన్న అలసటని ఏదో విధంగా చూపిస్తారు కదా, అది మనసులో ఏమి లేకపోయినా సరే అది మనకి ఎలా ఉంటుందంటే ఒకళ్ళు విసుక్కుంటే మళ్ళీ ఇంకొకళ్ళు కూడా మళ్ళీ రైజ్ అవ్వటం, అలాగా చిన్న చిన్న విభేదాలు భార్యాభర్తలో ఉంటున్నాయి. కానీ అవి ఎలా మనం సాల్వ్ చేసుకోవచ్చు అంటే చిన్న సమస్య లేకపోయినా చిన్నది పెద్దదైపోతూ ఉంటుందన్నమాట. అందుచేత భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒకేసారి కోపం తెచ్చుకోకూడదు. ఒకళ్ళు కోపంగా ఉంటే ఒకళ్ళు శాంతంగా అర్థం చేసుకోవాలి. ఎందుకు కోపగించుకున్నారు, ఎందుకు ఆ మాట మాట్లాడారు, ఒకళ్ళు విసుగులో ఉన్నారేమో అని అనుకుని అప్పుడు దాని తర్వాత వీళ్ళు ఏమైనా విషయం ఉంటే వాళ్ళు కూల్ అయిన తర్వాత చెప్పడం వల్ల సమస్యలు సాల్వ్ అవుతాయి. నెక్స్ట్, ఇంట్లో ఉన్నప్పుడు భార్యాభర్తల అరుపులు కేకలు బయటికి వినపడకూడదు. గట్టిగా అరుచుకుని మాట్లాడకూడదు. ఏదైనా మాట ఉందనుకోండి, చక్కగా నెమ్మదిగా చెప్పుకోవచ్చు, సాల్వ్ చేసుకోవచ్చు ప్రాబ్లమ్ని. అంతేగాని ఒకళ్ళు చిన్నగా మాట్లాడే మాట కూడా గట్టిగా మాట్లాడడం వల్ల ఏంటంటే అది అరిచినట్టు అవుతుంది, అది ఏంటి కోపంగా చెప్పినట్టు ఉంటుంది అనమాట, లేకపోతే ఇగోలాగా అనిపిస్తుంది. అంచేత మాట ఏదైనా సరే శాంతంగా చక్కగా మాట్లాడుకోవాలి. కేకలు వేసినట్టు బయటికి వినిపించేలా మాట్లాడకూడదు. అలాగే మూడోది ఏంటంటే పిల్లల ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దంపతులు గొడవ పడకూడదు. అంటే పిల్లల ముందు పేరెంట్స్ గొడవ పడితే పిల్లలు అయోమయం అయిపోతారు, వాళ్ళకి పాపం ఏం అర్థం కాదు, ఏంటి వీళ్ళు అని అన్నట్టు ఉంటారు అన్నమాట. కాబట్టి పేరెంట్స్ పిల్లల దగ్గర అలా గొడవ పడుతూ కనిపించకూడదు అసలు ఎప్పుడు కూడాను. గొడవే పడకూడదు అసలు. ఏదైనా ఉంటే చక్కగా నెమ్మది కూర్చుని మాట్లాడుకోవాలంతే తప్ప ప్రతిదానికి వాళ్ళ మీద రైజ్ అయిపోతూ ఉండకూడదు. తప్పప్పులు ఏమున్నా కూడా ప్రేమతో ప్రశాంతంగా సరి చేసుకోవాలి. అంతేకాని ఆలోచించకుండా ఆవేశంలో చేస్తే ఏది కూడా సొల్యూషన్ రాదు. ఆలోచనతో ప్రేమతో చేస్తే ఏదైనా కూడా సొల్యూషన్స్ దొరుకుతాయి. ఒకరినొకరు మెచ్చుకోవాలి, తృప్తితోనే జీవించాలి. ఒకరికొకరు ఏదైనా చక్కగా మంచి పని చేశారనుకోండి మెచ్చుకోవాలి. ఏంటి వీళ్ళు మెచ్చుకుంది, వీళ్ళు మెచ్చుకుంటే వీళ్ళకి గొప్ప వచ్చేస్తుందేమో, వీళ్ళకి కొమ్ములు వచ్చేస్తాయేమో, అట్లా ఆ విధమైన ఫీలింగ్స్ కూడా పెట్టుకోకూడదు. అలా ఏముండదు. ఒకరికొకరు చక్కగా మెచ్చుకోవాలి, హ్యాపీనెస్ ఇవ్వాలి, అప్పుడే తృప్తిగా ఉంటుంది. ప్రతిసారి కూడా గతాన్ని, జరిగిపోయిన విషయాలని తవ్వుకుంటూ ఉండకూడదు. ఆ ప్రస్తావన తీసుకురాకుండా ఉంటే మరీ మంచిది. అంటే జరిగిపోయిన విషయాల గురించి ఎప్పుడు కూడా చర్చించకూడదు, దానివల్ల బాధ తప్ప సంతోషం ఉండదు. చేత ఫాస్ట్ is fast, జరిగిపోయింది జరిగిపోయింది. అంచేత జరగబోయే విషయాలు మనం జాగ్రత్తగా ఉండాలి.
తప్పులు చేస్తే క్షమించాలి, అవసరమైతే సారీ చెప్పాలి, ఇంట్లో ఎక్కువ చూపించకూడదు. మన వల్ల ఏం తప్పు అయిందనుకోండి, మనం సారీ అండి అని చెప్తే ఏమవుతుంది, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది వెంటనే. అలా కాబట్టి నేను ఎందుకు చెప్పాలి, వాళ్ళలోనూ తప్పు ఉంది కదా మనం ఆలోచిస్తే ఏమవుతుంది, అది గొడవ పెద్ద అవుతుంది. అయితే ఇలాంటి విషయాల్లో కూడా మనం ఈగోలు అవి చూపించుకోకూడదు. చక్కగా మన కుటుంబంలో మనకి ఈగోలు ఏంటి, చక్కగా ఉండాలి, చక్కగా హ్యాపీగా ఉండాలి. అలాగే మనస్పర్ధలతో ఉండకూడదు. అలా చేస్తే ప్రశాంతత ఉండదు. మనసులో ఏదో పెట్టుకుని ఏంటో జరుగుతుంది, ఏంటి నాకేం తెలుసు అలా అనుకోకూడదు. ఏదైనా ఉంటే చక్కగా కూర్చుని మాట్లాడుకోవాలి, అప్పుడు హ్యాపీనెస్ ఉంటుంది. మనసులో ఏది కూడా ఉండకూడదు. ఉంటే ఏ చిన్న విషయం ఉన్నా కూడా అది ముళ్ళులా గుచ్చుకుంటూ ఉంటుంది. కాబట్టి అలా కాకుండా మనస్పర్ధలు లేకుండా ఏదైనా కూడా ఫ్రాంక్గా మాట్లాడుకుంటూ ఉండాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భార్యపై భర్త, భర్తపై భార్య అనుమానం అసలు ఉండకూడదు. పెళ్ళి అంటేనే నమ్మకం, నమ్మకంతో ఉండాలి. అనుమానం అనేది చాలా ఒక విషబీజం లాంటిది. అది చిన్నది ఉంటే స్టార్ట్ అయితే పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి అసలు అనుమానాలు ఏం పెట్టుకోకూడదు. పెట్టుకోకుండా చక్కగా అలా కూడా ప్రవర్తించకూడదు. అనుమానం వచ్చా కూడా భార్యాభర్తలు ప్రవర్తించకూడదు, అలా కూడా ఉండకూడదు, అనుమానాలు కూడా తెచ్చుకోకూడదు. ఇది రెండు చక్కగా వెంటనే ఫెయిర్గా అడగాలి, కూర్చుని మాట్లాడుకోవాలి. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా పేరెంట్స్ని, తల్లిదండ్రుల్ని, తోబుట్టువుల్ని ఇద్దరు కూడా గౌరవ.